S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. ఇరవై నాలుగు గంటల్లో మోహన్ బాబును అరెస్ట్ చేయకపోతే తన ఇంటిని ముట్టడిస్తాం. భద్రాచలం జర్నలిస్టుల జేఏసీ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో జర్నలిస్టుల నిరసన తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరంలో టీవీ నైన్ ప్రతినిధి రంజిత్ పై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుని శిక్షించాలని భద్రాచలం జర్నలిస్టుల జేఏసీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. జర్నలిస్టులపై దాడి చేసి చేయి చేసుకోవడంతో జర్నలిస్టుకి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే మోహన్ బాబు క్షమాపణ చెప్పాలని పోలీసులు మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని, ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చేయకపోతే భద్రాచలం జర్నలిస్టులు జేఏసీ ఆధ్వర్యంలో మోహన్ బాబు ఇంటిని ముట్టడిస్తామని భద్రాచలం జర్నలిస్ట్ జేఏసీ హెచ్చరించింది. పట్టణంలోని ప్రధాన రహదారిపై ర్యాలీ అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు నినాదాలు చేసి నిరసన తెలిపి ఆర్డీఓ దామోదర్ కు మెమోరాండం అందించారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం జర్నలిస్టులు, జేఏసీ నాయకులు పాల్గొన్నారు. Reporting Telangana state incharge.
వెంటనే జర్నలిస్టుపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, జర్నలిస్టుపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, జర్నలిస్టుల ఐక్యత, మోహన్ బాబును, మోహన్ బాబును, మోహన్ బాబును జిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, జిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
Down down Mohan Babu, Mohan Babu.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబుని వెంటనే, జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబుని వెంటనే, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
ఖబర్దార్ ఖబర్దార్.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
రెడీ.
దాన్ని ఖండిస్తూ అన్ని యూనియన్లు, అన్ని క్లబ్లు.